హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి ఒక చిన్న మినీ హోల్ డే నేను ఎలా స్పెండ్ చేశాను మా పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో అని మీకు ఒక చిన్న వ్లాగ్ లాగా చేసి చూపిస్తానండి. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగ్ లేచి కామ్గా ఎందుకున్నాడో తెలుసా, షాపింగ్కి వెళ్తున్నాం అనే తలకి క్వైట్గా కూర్చొని ఏం తెలియని వాడిలాగా కూర్చొని టీవీ చూసుకుంటూ అమాయకుడిలాగా ఉన్నాడు చూడండి. లేకపోతే ఎంత అల్లరి చేస్తాడో, చాలా అల్లరి చేస్తాడు. సరే బయటికి వెళ్తావా అంటే మార్నింగ్ మార్నింగే వచ్చి రెడీ అయిపోయి ఆడు కూర్చొని అత్త షాపింగ్ అంటున్నాడు. సో అందుకని పాపం అలా కూర్చొని, కానీ లాస్ట్కి తీసుకెళ్ళలేదండి మేమైతే ఎండకు భయపడి. మార్నింగ్ అయితే ఇంకా ఇలా. సో తను కన్నా ఏదైనా కార్టూన్స్ చూసుకుంటూ ఉన్నాడు అనుకోండి, ఇంకెవ్వరు కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఒకవేళ మనం ఏదైనా టీవీ పక్కన మనం ఏదైనా ఛానల్ మార్చామనుకోండి, దాన్ని తీసుకెళ్ళేసి అక్కడ పోయి ఆఫ్ చేసి వస్తాడు. అప్పుడు చేయమని చెప్తాడు తెలుసా, టీవీ చూడకూడదు కళ్ళు పాడైపోతాయి అని మనకు చెప్తాడు ఉల్టా. సో ఇది ఇంకా మీకు తెలిసిందేగా కడప ఫేమస్ దోశ. సో మాకున్న రోజులు ఆల్మోస్ట్ దోశ డిఫరెంట్ టైప్ ఆఫ్ చట్నీస్తో హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈ కడప దోశ కూడా నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మా అమ్మ చేసే చట్నీ ఎవ్వరు చెయ్యరు. అందరికీ తెలిసింది ఏంటంటే కడపలో ఎర్రకారం దోశలోని, కానీ పచ్చిమిరపకాయ కారం దోశలు కూడా చాలా ఫేమస్, నేను చూపిస్తాను. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. తర్వాత ఒక 11కో 12కో నా ఫేవరెట్ తాటినంజలు. సో అక్కడ నుంచి హ్యాపీగా చల్లగా తీసుకొని వచ్చేసి ఆడ పెట్టి 11 o'clockకి హ్యాపీగా తిన్నాము. కొంచెం మంచి కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసాము కొంచెం కాబట్టి. సో ఎంజాయ్ చేశాను బాగా ఫుడ్ అయితే. ఆడ ఉన్న రోజులు బాగా ఫుల్గా తిని బాగా లావ్ అయిపోయాను. సో తాటినంజలు చూసారు కదా, చాలా నేతగా ఉన్నాయండి. అప్పుడే తీసుకొని వచ్చి పొద్దు పొద్దున్నే అమ్మేసుకునేస్తారు. అక్కడ ఏంటంటే ఎండ కదా ఎక్కువ, మార్నింగ్ మార్నింగ్ 8-9 లోపు అన్నీ అయిపోతాయి అన్నమాట ఆల్మోస్ట్. కూరగాయలు కానీ ఇవి కానీ ఏవైనా మళ్ళీ తర్వాత చాలా హీట్ కదా, అప్పుడు ఏం పెద్దగా ఉండవు. సో అవి తిన్నాడు. ఎగ్గోండి కేజ్ లాగా చేసుకొని యానిమల్స్ కేజ్ అంట ఇది. సో ఇలా అన్నీ చేసి దాన్ని ఏదో చూపిస్తూ మాతో కొన్ని కొన్ని ఏదో సాంగ్స్ అవి పాడుతున్నాడు.
Huh? Whoa,
సో యానిమల్స్ ఎలా సౌండ్స్ చేస్తాయి అవన్నీ చూపిస్తున్నాడండి వాడు. సో కొన్ని అయితే ఏదో అలా నేను కొంచెం వీడియో అలా చూసి పెట్టాను. సో మూవీ అయితే బాగానే హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. జై హనుమాన్, అదే హనుమాన్ మూవీ వచ్చింది కదా కొత్తగా ఈ మధ్య, ఆ మూవీని పెట్టాను. సో వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు ఆ మూవీని. మేమందరం కూర్చొని ఆడు చూసాము. సో మధ్యాహ్నం అయితే ఇది తనకు నచ్చితే అది చూస్తాడు, లేకపోతే ఆఫ్ చేసేస్తాడు, కళ్ళు పాడైపోతాయి అంటాడు ఏమన్నా అంటే. సో అట్లా మా ఆఫ్టర్నూన్ వరకు అలా అయిపోయింది. ఇంకా లంచ్ టైం, లంచ్కి వచ్చేసి డ్రై మటన్ చేస్తున్నారు. డ్రై మటన్ చేయడానికి మా వాళ్ళందరూ కష్టపడిపోతున్నారు. ఇంత కష్టం ఉంటేనే అండి ఏదైనా టేస్ట్. మీరు అనుకుంటారు వంట చేయడం చాలా ఈజీ అని, అబ్బాయిలంతా కాదు, చాలా కష్టం. చేసుడు ఒక ఎత్తు అయితే అవన్నీ మళ్ళీ యాజ్ it is ఒకటే ప్లేస్లో పెట్టుకోవడం చాలా కష్టం. ఇంకా అబ్బాయిలు చేస్తారు వంట, వంట చేయటం ఒకటే కాదు, అవి చేసిన తర్వాత మళ్ళీ యాజ్ it is ఏ ప్లేస్లో ఎక్కడ ఏముంది అని చెప్పి ఆర్గనైజ్ చేసుకోవడంలోనే ఉంటుందండి. అది మా అమ్మ మా ఫేవరెట్స్ అని అన్నీ మాకు నచ్చినవన్నీ చేసి పెట్టింది. బాగా తిని ఒక 2 kgs బాగా వెయిట్ పెరిగిపోయాను. సో అంతే కదా, నచ్చినవన్నీ చేయించుకోవాలి ఆడికి వెళ్తే అని. అది ఆఫ్టర్నూన్ లంచ్. లంచ్ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇదిగోండి మళ్ళీ తీసుకొని వచ్చి ఈ nanari షర్బత్. యాక్చువల్గా అక్కడ నేను వీడియో మిస్ అయింది, నేను ఇక్కడ మీకు పెడుతున్నా. ఈ బాటిల్స్ ఇక్కడ nanari షర్బత్ అని చెప్పి అమ్ముతారండి. కడపలో అలంకార్ అంటే చాలా ఫేమస్, ఎవరికి తెలియదు అని ఇంకా ఎవరికి ఉండదు, అంత ఫేమస్. సో ఈవినింగ్ ఇదిగోండి రెడీ అయిపోయి ఆడు వచ్చాడు. నేను చెప్తున్నారు, అందుకని స్నానం చేసుకొని రెడీగా ఉండు తీసుకెళ్తాను అని చెప్పి చెప్పా. 7 అయింది, కానీ 7 కూడా మాకు చాలా హాట్ ఉంది. సరే అనే తలకి వెళ్ళిపోయాడు. కానీ వచ్చి చెప్తున్నాడు మళ్ళీ వెళ్ళొద్దు అని చెప్పి చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు స్నానానికి అని చెప్పి.
Money stay here.
ఇంకా వాళ్ళ డాడీ చూసుకుంటారులే అని చెప్పి వదిలేసామండి. ఇంకోండి మేమైతే బయలుదేరాము. ఒక్కసారి చూడండి మా ఊరేదో ఇప్పుడు మీరు చూడంగా మీకు ఇక్కడే కనిపిస్తుంది ఏంటి అని చెప్పి. సో ఆల్రెడీ నేను రివీల్ చేసేసానులేండి, అంతకుముందు వీడియోలో ఎవరు చెప్పలేదు, ఎవరో ఒక్కరైతే కామెంట్ చేశారు, కానీ ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే చెప్పలేదు. ఎందుకంటే కడప. సో కడప ఇవన్నీ అండి చిన్న చిన్న షాపింగ్. ఇంకా Yv street shopping అంటే ఇంకా చెప్పనక్కర్లేదు. మేము హైదరాబాద్లో ఉన్నా కూడాను మేము ఇక్కడికి వచ్చి ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అండి ఇక్కడంతాను.
ఇక్కడ మీకు చెప్పనక్కర్లేదు, స్ట్రీట్ షాపింగ్ అంటే ఇంకా హ్యాపీగా మీరు చేసేయచ్చు, ఎంత అంటే అంత. ఇంక ఇదంతాను కోటిరెడ్డి సర్కిల్ అంటారు ఇది. మామూలుగా అన్ని జంక్షన్ అండి ఇది. అటు బస్ స్టాండ్కి కానీ ఇటు వాటికి కానీ వెళ్ళాలి అంటే కనుక ఇది ఫేమస్. సో చూసారు కదా, ఇంకండి మా ఊరు కాదండి, మా అమ్మ వాళ్ళు అక్కడ స్టే ఉంటారు. సో మా ఊర్లో అయితే ఇది ఫేమస్. సో అన్నీ ఇదే అండి, చిన్నగానే ఉంటుంది కానీ ఓకే, ఈజీ యాక్సెస్, అన్నీ దొరుకుతాయి, ఇవి దొరకవు అని లేదు. నేను మోస్ట్లీ హైదరాబాద్లో కన్నా అక్కడికి వెళ్ళినప్పుడే షాపింగ్ చేస్తాను. ఇప్పుడు యాక్చువల్ నేను వెళ్తుంది కూడా షాపింగ్కి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, సో నైట్ వేర్ కావాలని చెప్పేసి నైటీస్ అక్కడ చాలా బాగా ఫేమస్. అందులో ఏంటంటే మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ స్టిచ్ చేసి మాకు మామూలుగా అక్కడ సేల్ చేస్తారు, ఆర్డర్ చేసుకోవచ్చు అన్నీ అండి. ఆ రోజు ఇదిగోండి ఇది వైఎస్ఆర్ కడప చూసారు కదా. ఆ రోజు యాక్చువల్ పౌర్ణమి, ఇంతకుముందు చర్చి దగ్గర చూసారు కదా, బాగా మూన్ కనిపిస్తూ ఉండింది. సో ఇదంతా వైవి స్ట్రీట్ అండి మొత్తం. ఇంక ఈ స్ట్రీట్ లేకన్నా మీరు దూరారు అనుకోండి, ఇంకా చిన్న చిన్నగా మీరు అసలు లోపల మనకి ఇక్కడ బేగం బజార్ ఎలాగో అలాగా చూసారు కదా, ఇక్కడ దొరకవు అని ఏమి ఉండదు. ఈ స్ట్రీట్లోనే మామూలుగా అయితే హోల్సేల్ షాప్స్ ఉంటాయి. ఇంకా నేను మా మమ్మీ అయితే ముందే వెళ్ళిపోతాను మొదలు. నేను మా మమ్మీ హ్యాపీగా, మా పాప చిన్న చిన్నవి ఏమన్నా కావాలి అంటే ఇక్కడే మాకు వెళ్ళినప్పుడు ఈజీ అని చెప్పి ఇక్కడే షాపింగ్ చేసేస్తాము. సో నైటీస్ ఆర్డర్ చేద్దామని చెప్పి వచ్చాను. మామూలుగా ఇక్కడ నాకు reasonable price plus pure cotton ఉంటాయండి. అందులో డయబుల్ ప్రింట్స్ కానీ ఇవి కానీ ప్యూర్ కాటన్ కదా, సో నాకైతే బాగా నచ్చుతాయి పాలిస్టర్ అవన్నీ కన్నా. ఇక్కడ హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సమ్మర్లో ప్యూర్ కాటన్ ఉంటాయి, మిక్స్డ్ ఏమీ ఉండదు. అందుకని చెప్పి నేను వచ్చి ఆర్డర్ చేసుకొని ఇక్కడ నుంచి తీసుకెళ్తాను. మా మమ్మీ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు, లేదంటే నేను ఉన్నప్పుడే తీసుకుని అటు ఇటు వస్తాను. కానీ నేను ఇప్పుడు నాకు కుదరలేదండి, ఆడ స్టిచ్చింగ్ వాటికి కూడాను 15 డేస్ టైం పడుతుంది అన్నారు. సరే ఉన్న వాటిల్లోనే సర్లే అని చెప్పి ఒక 3 ఏమో తీసుకొని వచ్చేసా. సరే నెక్స్ట్ మళ్ళీ నేను వెళ్తాను కదా అప్పుడు తీసుకుంటాను అని చెప్పి అన్నారు. ఇంకా మా పాప ఏదో చిన్న స్టిక్కర్స్ అవి ఇవి షాపింగ్ కావాలి అని అన్నది. చూసారా పువ్వులు అలా అక్కడ ఎన్ని తెలుసా, 10 రూపీస్కి 20 రూపీస్కి ఇచ్చేస్తారు. అంటే నీ కిలో వచ్చేసి 40 రూపీస్ అక్కడ, పావు వచ్చి అదే 250 గ్రామ్స్ వచ్చేసి 10 రూపీస్, 20 రూపీస్, అంత చీప్గా అంత తక్కువగా ఉంటాయి ప్రైజెస్. ఇంకా ఇదిగోండి ఈ షాప్ అయితే పెద్ద షాప్ ఉంది. మా పాపకి ఇంక అన్ని షాపులు దొరికినా ఆమెకు కావాల్సినవి దొరకలేదు. స్టిక్కర్స్ ఏదో చిన్నవి కావాలట. సరే అవి అక్కడ దొరికాయి హ్యాపీగా. ఇంకా అవి తీసేసుకొని ఇంకా నైటీస్ అయితే ఒక 3 or 4 తీసుకొని ఇంకా బ్యాక్ అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అసలు మేము వెళ్ళింది ఆల్మోస్ట్ 7కి స్టార్ట్ అయ్యాము. 7కి స్టార్ట్ అయినా కూడా ఎంత హాట్గా ఉందంటే అంత హాట్గా ఉంది. పైపెచ్చు అంటే నేను అక్కడ పాపులర్ షాప్ ఒకటి ఉంటుంది, అక్కడ చెప్పల్స్ చూద్దామని చెప్పి అనుకున్నాను, కానీ నాకేం డిజైన్స్ ఏమీ దొరకలేదు. నేను మోస్ట్లీ నాకు అక్కడే తీసుకొని వచ్చుకుంటానండి, ఇక్కడ వాటికన్నాను నాకు ఎందుకు కుదరదు. సో అవి తీసేసుకునేసి మా మమ్మీ ఇంక వెళ్ళిపోదాము అని చెప్పేసి అంది. డిన్నర్ టైం అయిపోతుంది వెళ్దాం పదా అని అనగానే ఇంకా సరేలే అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోయేసాము. ఇంకా ఇంటికి అక్కడ అలంకార్లో కొంచెం జ్యూసెస్ అవన్నీ తాగాము. ఇంకా నైటీస్ కొన్ని తీసేసుకొనేసి మళ్ళీ వస్తాంలే అని చెప్పేసి రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేసామండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So Alankar షాప్ది నేను వీడియో మిస్ అయిందండి, బట్ అక్కడే ఉంటుంది, ఎంట్రన్స్లోనే ఉంటుంది షాప్. సో మీరు కూడా ట్రై చేయండి.